జై హింద్, జై భారత్, జై తెలంగాణ. ఫ్రెండ్స్, నేను మీ గిరీష్ దారాముని. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను మన జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఆర్మూర్ జీవన్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన కౌంటర్ ఇచ్చుకుంటూ పెడుతున్నాను. జీవన్ రెడ్డి, ఇక మిమ్మల్ని గారు ఇవన్నీ ఏకవచనంలో ఇక మిమ్మల్ని రెస్పెక్ట్ ఇచ్చుడు బంద్ చేయాలి. అవి ఏం మాటలు అవి? నీ నోట్లో ఇంగ్లం పడా? అరే ఎవడన్నా మనిషి అనేటోడు అట్లా మాట్లాడతాడా? లంగలు, లఫంగలు. కర్ర జీవన్ రెడ్డి, ఇగో ఇంతకు ముందు కూడా చెప్పిన ఒక మాట చెప్పు నాకు. కర్ర జీవన్ రెడ్డి, నువ్వు గుండు గుండు అనేది చాలాసార్లు మాట్లాడతావు. నువ్వు నీ ఎంటికలు గీక్తే నీకేమైనా బంగారం వెళ్తుందా నాయన? నీకు ఎంటికలు గీక్తే బంగారం వెళ్తుంది కదా, గుండె వెళ్తుంది కదా నీకు కూడా. మీ కేసీఆర్కి గీక్తే కూడా గుండె వెళ్తుంది కదా, మీ కేటీఆర్కి గీక్తే కూడా గుండె వెళ్తుంది కదా, అందరికి గుండె, నాకు కూడా గుండె వెళ్తుంది కదా. ఏం మాట మా ఫిజికల్ అపియరెన్స్ మీద ఎందుకు మాట్లాడతావు మనిషికి? ఇంకేమన్నా ప్రజా సంగ్రామ యాత్ర ఎందుకు చేస్తున్నామా? ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నాం కాబట్టి ఢిల్లీ కురికిండు మీ సార్. గజవేల గాజర్ తింటుండే కదా మీ పెద్ద గాజర్, అది విడిచిపెట్టి ఇవాళ ఢిల్లీకి పోయి గడగడగడ మనం ఉనికిన్నాడు. ఎందుకు పోయిండు మళ్ళీ? ఎందుకు ఇన్ని రోజులు పోయింది, ఇప్పుడు ఎందుకు పోయిండు? Second point. Third point, ఏమేం చేసిండ్రు అరవింద్ అన్న, ఎంపీ అరవింద్ అన్న ఏమేం చేసిండ్రు అని చెప్పి శిల్కా పలుకులు వలికినావు కదా కర్ర జీవన్ రెడ్డి. ఇప్పుడు చెప్తా లెక్క అయిను. మాధవధార రైల్వే బ్రిడ్జ్ ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? కుసోని బతుకమ్మ అన్న మీ కవితక్క తేలే, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ చిన్న గాజారు తేలే, మీ గజవేల కూర్చున్న పెద్ద గాజారు తేలే, మొత్తం గజ్వేల్ చూడు గజ్జలు కట్టుకొని తిరిగినా మీరు కూడా తేలే. R&D department మీ గడగడలు ఆడిపించి అలా మా మాధవధార శాంక్షన్ చేసి ఇప్పటిదాకా దానికి మద్దతుగా మీరు ఒక లెటర్ కూడా చక్కగా రాయాలి. మాకు తెలియదా? పసుపు బోర్డు గురించి మాట్లాడుతున్నావు, నీకు చదువు వస్తే కదా, సిగ్గుశరం ఉన్నోడు నాకు తెలియదు, కానీ నీకు సిగ్గుశరం ఉంటే నువ్వు రా, నేను చదివి వినిపిస్తా నీకు జర చదివి వినిపిస్తా. ఆ కర్ర ముఖం పెట్టుకొని తెల్ల బట్టలు వేసుకొని ఆ కోయిలేపే చున్నా లెక్క తిరుగుతూ ఉంటావు, నీకు అసలు ఎట్లా తిరగబుద్ధి అవుతుందో కూడా అర్థం కాదు. అసలు నిన్ను చూస్తే ఇక కామెడియన్ కూడా అనొద్దు. నేను ఒక మాట చెప్తున్నా, పిల్లలు తడుచుకుంటారా నాయన, నువ్వు తిరగకట్లా ఓపెన్గా చెప్తున్నా. ఎందుకనంటే ఆ మొన్న ఏదో సంతలో తిరుగుతున్నావు, ఒక్కడన నమస్తే పెట్టిండా నీకు? నేనైతే అన్ని దుంకి చచ్చిపోతుండే నన్ను. ఒక్కడన నమస్తే పెట్టిండా నీకు? అది పోతున్నావు తిరుగుతున్నారు అనుకుంటున్నాడు. ఇంకొక మాట చెప్తా, ఏం చేసిండు అరవింద్, ఏం చేసిండు అరవింద్ అని 1,00,000 సార్లు అన్ను. ఒక్క 125 మంది కంటే పసి ప్రాణాలకు ప్రాణదాత నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి. 1200 మంది ఆత్మ బలిదానాలు తాకట్టు పెట్టి ఓ నలుగురు కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇచ్చిన ఘనత ఇగో మీ గులాబీ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పార్టీ. ఇది నువ్వు గుర్తుపెట్టుకో కర్రజీవన్ రెడ్డి. ఇప్పుడు నేను నీదేంచుతా, నువ్వు చెప్పు. ఏదో చూపించినావు కదా పేపర్ ఇట్లా తీసి, ఏదో పేపర్ తీసిన దుబాయ్ వచ్చినా, నువ్వు మొగోడు అయితే, నువ్వు మునగాడు అయితే, నువ్వు నిజంగా నీ ముఖం కర్రగున్నా నీ మనసు తెల్లగుంటే నువ్వు పాస్పోర్ట్ చూపెట్టు. అసలు నువ్వు దుబాయ్కి ఎప్పుడు వచ్చినావు, తర్వాత ఎప్పుడు పోయినావు, ఎన్ని రోజుల తర్వాత పోయినావు, నీ పాస్పోర్ట్ మొత్తం డీటెయిల్ జిరాక్స్ తీసి పెట్టు, అప్పుడు ఒప్పుకుంటావు. సెకండ్ అసైన్డ్ భూములలో కొంపల్లిలో నీ పేరెందుకు వస్తుంది? థర్డ్, ఆ హయత్ హోటల్ కథ ఏంది? ఆ హయత్ హోటల్ కథ ఏంది నాకు చెప్పు. ఎలక్ట్రానిక్ మీడియాలకని మైకుల కింద పడేసి గల్లీలు గల్లీలు దొరకకుండా ఉరికిన వారు, గోసి కట్టుకొని ఉరికిన వారు, తెల్ల బట్టలు వేసుకున్న కర్ర జీవన్ రెడ్డి, నేను నీకు చెప్తున్నా, ఎందుకు ఉరికినావు నాకు చెప్పు. మీ మీద ఎవరో ఇద్దరు లారీ యాక్సిడెంట్ మీద మీ పైన ఆరోపణలు వస్తాయి, అది ఏంది కథ? ఆరోపణలు ఉండొచ్చు, నేను కాదని అంటలేదు, దానికి క్లారిటీ. నాలుగో పాయింట్, ఐదో point, whatever it maybe. ఇంకొకటి ఏం తెలుసా, నిన్నాక మొన్న నువ్వు లీజుకు తీసుకున్న కాంప్లెక్స్లా కట్టెలతో నువ్వు కొట్టి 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 ఉన్నడో పోయిండో కూడా మాకు తెలియదు. మళ్ళీ దీని కథ ఏంది? కర్ఫ్యూ లేకుండా నడిపిన మధ్య చేసుకుంటున్నా కళ్ళ కాకులు ఓడవా, నీ కంటి వెలుగు పథకం చేసుకో కర్ర జీవన్ రెడ్డి తెల్ల బట్టలు వేసుకొని. భయించాలి ఏమైంది? సిగ్గిడిచి మాట్లాడుతున్నారు ఎవరన్నా? భయించాలి ఏమైంది? ఒక్కరోజున మద్దతు తెలిపి మాట్లాడిరా? అవి చేతగావు. ఫ్రెండ్లీ పార్టీలను బరాబర్ హిందువులకు నిలబడతాం, కర్ర జీవన్ రెడ్డి బరాబర్ నిలబడతాం. మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా అదే మాట అన్నాడు, ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న కూడా అదే మాట మాట్లాడు. వంకర మాటలు మాట్లాడకు, అర్థమైందా? లత్కోర్ రాజకీయాలు చేసినావు అనుకో, ఏషియన్ పెయింట్ వేసి వాడతాం బిడ్డ, ఖుషీకి రంగులా ఏ గడి అని. అర్థమైందా? అల్కగాలం అనుకుంటున్నావా ఏమన్నా? జర క్రమశిక్షణకు ఉంటాం కాబట్టి చెప్తున్నా. మీ కేటీఆర్ గారికి క్వశ్చన్ చేయాలా? అరే బూతులు మాట్లాడిన పార్టీ మీది, లంగలు లఫంగలు, ఇంకొక ఎమ్మెల్యే మంత్రి మల్లారెడ్డి అట, సాలే గాండు గివ్వా మీరు నేర్పేది. ఇంకా ప్రజాస్వామ్యం మీద మాట్లాడుతున్నావు, నోట్ల కాకరి చుంచిపోతారు గలీలకైనా వచ్చి, చిన్న పిల్లల కాడికైనా ముసలిలాగా నోట్లు ఉంచిపోతారు నీకు. ఇగో ఇదే గదే గదే మాటలు తీసుకో చెప్పు, ఈ పార్టీలో పనిచేస్తున్నాను. ఇంట్లో కూడా దగ్గర రానియరు నేను. కర్రజీవన్ రెడ్డి నీకే చెప్తున్నా, నీ జిందగీ ఎడికైనా షురువు అయింది. ఇవాళ బెంజిలలో తిరుగుతున్నావు, గంజికాడు గంజి నీళ్ళు తాగేటోడు ఇవాళ బెంజి కాడికైనా తిరుగుతున్నావు, ఎడికైనా వచ్చిందిరా మాకు కూడా చెప్పు రా సీక్రెట్, మేము కూడా జర సంపాదించుకుంటాం నాలుగు రాళ్ళు కొట్ట తిప్పాలు అందరికీ ఉన్నది కదా. కర్రజీవన్ రెడ్డి మీకే చెప్తున్నా, జర దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. భారత్ మాతాకి జై.